పోసాని కృష్ణమురళి గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు. ఏ రోజు కూడా పద్ధతి దాటి మాట్లాడింది లేదు.
నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు.
పోసాని కృష్ణమురళి గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు. ఏ రోజు కూడా పద్ధతి దాటి మాట్లాడింది లేదు.
అసలు చంద్రబాబు ఏడాది వదిలిపెడతాడు, ఎవరినైనా వాడుకుని వదిలేస్తాడు.
పోసాని కృష్ణమురళి గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు. ఏ రోజు కూడా పద్ధతి దాటి మాట్లాడింది లేదు.
పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక.
పోసాని కృష్ణమురళి గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు. ఏ రోజు కూడా పద్ధతి దాటి మాట్లాడింది లేదు.
దేవుడు సాక్షిగా నేను చెప్తున్నాను చూడండి, వాడి రక్తం ముద్దే కనపడదు.
పోసాని కృష్ణమురళి గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు. ఏ రోజు కూడా పద్ధతి దాటి మాట్లాడింది లేదు.
నారా చంద్రబాబు నాయుడు కుక్క, టీవీ ఫైవ్ కుక్క.
పోసాని కృష్ణమురళి గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు. ఏ రోజు కూడా పద్ధతి దాటి మాట్లాడింది లేదు.